బిజెపి పార్టీ సిద్ధాంతాలకు అనుగుణంగా క్రమశిక్షణ కలిగిన సైనికుడిలా పార్టీ అధిష్టానం నిర్ణయాల మేరకు కష్టపడి పనిచేస్తానని విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు స్పష్టం చేశారు. అదేవిధంగా హిందూ ధర్మ పరిరక్షణతో పాటు మత సామరస్యాన్ని కాపాడుతూ అన్ని వర్గాల వారికి సామాజిక సేవలు అందిస్తానని తెలిపారు. స్థానిక మంజీరా హోటల్లో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, తాను గోకవరం కేంద్రంగా రంపచోడవరం, జంగంపేట, రాజానగరం అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో హిందూ ఆలయాల, ధార్మిక సంస్థల అభివృద్ధికి ఆర్థికంగా చేయూతనందిస్తున్నానని తెలిపారు. హిందూ ఆధ్యాత్మిక సేవలతో పాటు క్రైస్తవ, ముస్లింలకు సేవలు అందిస్తున్నామన్నారు. గత 2 సంవత్సరాలుగా ఈ 3 నియోజకవర్గాల్లో మహిళలకు 2 కిలోల బంగారంతో వరలక్ష్మి రూపులు అందజేస్తామని, గోకవరం దుర్గా ఆలయానికి కిరీటం చేయించానని, కోరుకొండ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వేలాది ఆయుధం కోసం బంగారం కొనుగోలు చేశానని, దళిత, గిరిజన, మైనారిటీ పేదలు, బలహీన వర్గాల ప్రజలకు ఉచితంగా బియ్యం బస్తాలు ఉచితంగా పంపిణీ వంటి చేశామని తెలిపారు.
నిర్ణయాలకు సంబంధించి నేను ఏది కామెంట్ చేయలేను సార్. నేను ఎందుకంటే ఇది మేము మాట్లాడే విషయం కాదు అది. అందుకే మేము ఎంతసేపు కూడా క్రమశిక్షణ కలిగిన సైనికులా పనిచేయాలి తప్ప మేము ఎక్కడ కూడా మా అభిప్రాయాలను వెలిబుచ్చకూడదు.
ఏడాది కాలంగా మీరు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తుంటే ఇంకా గుర్తించట్లేదు పార్టీ అని మీ అభిమానులు బాధపడుతున్నారు.
గుర్తింపు లేదని మాత్రం లేదండి. నాతోటి పెద్దలందరూ మాట్లాడుతున్నారు. మా సోము వీర్రాజు గారు నాతో మాట్లాడుతున్నారు. మా పురంధరేశ్వరి గారు మనం కలిశాను, ఆవిడ కూడా చాలా సహృద్భావంతో మాట్లాడారు. రామాధవ్ గారితో ఎప్పుడు మాట్లాడుతూనే ఉన్నాను. నేను వెళ్ళి సార్ నాకేం పదవి ఇస్తారని చెప్పి నేను ఎప్పుడు అడగలేదు, నేను అడగను కూడా. అది నేను ఒకటే మాట చెప్తున్నానండి, భారతీయ జనతా పార్టీలో దశాబ్దాల తరబడి ఉండి సేవ చేసుకుంటూ ఇప్పుడు ఈ మధ్య గుర్తింపు పొందిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. 40 సంవత్సరాల పాటు సేవ చేసి ఈ మధ్యకాలంలో గుర్తింపు పొందిన ఉన్నారు. నేనెంత అండి, నేను 24 డిసెంబర్లో జాయిన్ అయ్యాను కదా. ఇప్పుడు నేను తొందరపడిపోవాల్సిన అవసరం ఏమొచ్చింది? వస్తుంది, వాళ్ళు ఇస్తారు, ప్రశాంతంగా తీసుకుందాం.
శ్రీనివాస్ గారు, ఇప్పుడు మీరు క్రియాశీలక సభ్యుడిగా ఉన్నారు. ఇప్పుడు బీజేపీ సభ్యత్వాల సేకరణలో మీరు కూడా ఆ సభ్యత్వ సేకరణ కార్యక్రమాన్ని చేస్తున్నారా?
సార్ 30,000 సభ్యత్వాలు రాష్ట్రంలో నాదే టాపరు. క్రియాశీలక సభ్యత్వాలు 100 నాదే టాపరు. నరేంద్ర మోడీ గారి యాప్లో 4,50,000 పాయింట్లు, 4,20,000 పాయింట్లతో ఫస్ట్ ఆర్ సెకండ్ పొజిషన్లో ఉన్నాను నేను. నా టార్గెట్ ఏంటి తెలుసా మీకు? 1,60,00,000 హయ్యెస్ట్ పాయింట్స్. ఆ పాయింట్స్ను టార్గెట్ చేసుకుంటూ సంవత్సరం 2 సంవత్సరాల్లో భారతదేశంలోనే నరేంద్ర మోడీ గారి యాప్లో హయ్యెస్ట్ పాయింట్స్గా దూసుకెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నాను నేను. నేను 3 నెలల్లో 4,50,000 పాయింట్లు సాధించానంటే ఓ సంవత్సరం పాటు నా అభిమానుల దగ్గర నుంచి నేను పాయింట్స్ సేకరించుకుంటున్నా. నా అభిమానులు చేసి పెడతారు, నేనేమి అడగక్కర్లేదు. వాళ్ళు చేసి పెడితే భారతదేశంలోనే హయ్యెస్ట్ స్కోర్ మెంబర్గా నేను నిలబడతాను. సూన్ మీకు వివరాలు కూడా తెలియజేస్తాను మీకు. నేను ఎప్పుడెప్పుడు నేను అచీవ్మెంట్స్ ఉంటే అప్పుడప్పుడు అందరూ కూడా మీతోటి ఒక సహృద్భావమైన మీటింగ్ పెట్టుకుంటూ నేను మీ అందరితో కలిసి భవిష్యత్తులో ముందు నడుస్తాను. నాకు ఇంకో విషయం మీ అందరికీ చెప్పనా, నాకు రాజమండ్రి పాత్రికేయులు అంటే చాలా ఇష్టమైపోయిందండి నాకు. ఎందుకు చెప్పమంటారా? చాలా ఆప్యాయంగా పలకరిస్తున్నారు నన్ను, నన్ను చాలా ఇష్టంగా చూసుకున్నారు. నేను ఇక్కడ మీటింగ్ పెట్టడానికి కూడా అదే కారణం. ఇంతమంది మీతో కలిసి నాకు సంతోషంగా ఉండడం కానీ, అలాగే మీ పాత్రికేయులకి, జర్నలిస్టుకు కూడా నేను ఏదైనా సేవ చేయగలిగేది ఉంటే, ఎవరో మనం ఒకసారి అనారోగ్యంతో ఎవరు ఉన్నారంటే వారికి కూడా సహాయం చేయడం జరిగింది. ఎవరు వచ్చినా ఇప్పుడు పాత్రికేయులు కానీ ఎవరికైనా కానీ, ఇప్పుడు నేను ఎన్నో రకాలైన వైద్యాన్ని సహాయం చేస్తున్నాను. మన పాత్రికేయులు కూడా ఎవరికైనా కష్టం రావచ్చు. అలాంటి కష్టం వచ్చినప్పుడు నేను తప్పనిసరిగా మీతో పాటు అండదండగా ఉంటాను. ఏ విషయమైనా సరే, ఎవరికైనా స్కూల్ ఫీజులు తక్కువ రావచ్చు, అంటే మీకు చెప్పట్లేదు, ఎవరో వస్తారు, నేను పేర్లు చెప్పనండి. ఎందుకంటే వారి పేర్లు చెప్పే సంస్కారం నాకు ఎప్పుడూ ఉండదు. ఏ పాత్రికేయులైనా కష్టాలు చెప్పుకుంటే వారి పేర్లు బయట చెప్పడం నాకు అస్సలు ఇష్టం ఉండదు.
సార్, మీ సేవలు ఆ 2-3 నియోజకవర్గాలకైనా లేకపోతే ఇంకా బయటకైనా విస్తరించే ఆలోచన ఉందా?
వారికి నాకు పార్టీ అనుమతిస్తే భారతీయ కాంపిటీషన్ అవుతానో లేకపోతే ఇంకోటనో 10 మంది 10 రకాలుగా అనుకుంటారు. కానీ ఒక రాజకీయ నాయకుడిగా నేను నా పరిధి మించి తప్పుగా ఆలోచించడం నాకు కరెక్ట్ కాదు. తప్పుగా ఆలోచించే అవకాశం వచ్చినప్పుడు, ఆ సందర్భం వచ్చినప్పుడు కూడా నేను మంచిగా ఆలోచిస్తేనే ప్రజలు ఇష్టపడుతున్నారు. ఎలాగంటే ఒక చిన్న తప్పు మాట మాట్లాడినా నాకు ప్రజలు నా నుంచి వినడానికి సిద్ధంగా లేరు. అలాగే అంత ఇష్టంగా ఉన్నాను నేను ప్రజలకి. అది సంగతి.
అంటే సార్ శ్రీనివాస్ గారు, సంక్రాంతి సందర్భంగా
ఎలా అంటే పిల్లలు కాలేజీ కుర్రోళ్ళు చాలా బాగా వచ్చారు నా దగ్గరికి. నాకు చాలా ఇష్టంగా ఉందండి అది. పిల్లలు పాపం స్కూటర్ తాకట్టు పెట్టి, గొలుసులు తాకట్టు పెట్టి వాళ్ళ కార్యక్రమాలు చేసుకుంటే నేను ఇన్ని సేవలు చేస్తున్నాను. నేను ఎవరికి రాజమండ్రిలో వేలు పెడదాం లేకపోతే ఇంకోటని కాదు నా ఉద్దేశం. వాళ్ళు చాలా ఆర్ద్రగా అడిగారు నన్ను, సార్ ఇలాగ డబ్బులు లేవండి, మీరు సహాయం చేస్తారు విన్నాం, అందువల్ల మాకు సాయం చేస్తారని అడిగితే వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడాలనిపించింది నాకు. అందుకే చిన్న షార్ట్ కొట్టాను. ఆ షార్ట్కి వాళ్ళు ఎంత ఉత్సాహపడిపోయారంటే, రాజమండ్రి కాదు, నాకు ఆ వీడియోకి సంబంధించిన ఇన్స్టాగ్రామ్లో ఆ రీలు, దానికి వస్తున్న కామెంట్స్ చూస్తే నాకు ఉత్సాహం ఇంకా పెరుగుతుంది. రాజమండ్రిలో ఇలాంటి కార్యక్రమాలు 4-5 చేస్తే బాగుండు కదా అని చెప్పి నాకు ఉత్సాహం కలుగుతుంది. అంత బాగా రిసీవ్ చేసుకున్నారు వాళ్ళు. అది సంగతి.
సార్ 2029 ఎన్నికల్లో కాకినాడ ఎంపీగా పోటీ చేస్తారని కాకినాడలో ప్రచారం జరుగుతుంది. బీజేపీ నుండి పోటీ.
నిర్ణయం.
ఎన్నికలకు సంబంధించి భారతీయ జనతా పార్టీ కనీసం పంచాయతీ ఎన్నికలకు సంబంధించి కూడా మా నుంచి ఎటువంటి స్టేట్మెంట్లు ఉండవండి. నేను చెప్పను కూడా. ఎందుకంటే ఎన్నికలకు సంబంధించింది రాష్ట్ర అధిష్టానానికి సంబంధించిన విధి విధానాలు. అంత పెద్దవారికి సంబంధించిన విధి విధానాల్లో నేను ఏలు ఎందుకు పెడతాను చెప్పండి? నేను దాని గురించి మాట్లాడను. దానికి సంబంధించిన ఎలాంటి స్టేట్మెంట్లు మా దగ్గర నుంచి ఎప్పటి నుంచి ఉండకూడదు.
కాదు సార్, బీజేపీలో చాలా విభాగాలు ఉన్నాయి కదా సార్. అప్పుడు అధికార ప్రతినిధులు ఉంటారు, ఫ్రంట్ వారి, అందులో మీరు ఏది కోరుకుంటున్నారు?
నేనేం కోరుకోనండి, అసలు నా కోరికలు లేవు,
వారు ఏ నిర్ణయం అంటే ఆ నిర్ణయం.
అసలు కోరికలు లేవు. నేను అధిష్టానం ఎలా నిర్ణయిస్తే అలా. ఏమండి, భారతీయ జనతా పార్టీ అంటే పెద్ద జాతీయ పార్టీలో కోరికలు ఉండకూడదండి. కేవలం సైనికుల్లా పనిచేయాలంతే. ఇది అందరూ తెలుసుకోవాల్సిన విషయం.
నరేంద్ర మోడీ గారు, యోగి ఆదిత్యనాథ్ గారు. ఇప్పుడు ఎవరు తక్కువ చెప్పండి? మా రాష్ట్ర నాయకురాలు పురంధరేశ్వరి గారు ఉన్నారు, ఎన్టీ రామారావు గారు కూతురు ఆవిడ. ఆవిడ 4 భాషలు అనర్గళంగా మాట్లాడగలుగుతారు. ఆవిడకి ఎంతో ప్రతిభాశైలి. ఇంటర్నేషనల్గా భారతీయ జనతా పార్టీ ఎన్నో చోట్ల డెప్యూటేషన్ కింద పంపిస్తుంది ఆవిడ్ని. అలాగే సోము వీర్రాజు గారు నేషనల్ నాయకుడు, రామ్ మాధవ్ గారు జాతీయ మాకు రాష్ట్ర అధ్యక్షులు, విక్కిరి విశ్వేశ్వరరావు తక్కువ, శెట్టి నాగేంద్రరావు తక్కువ, ఎవరు తక్కువ కాదు. ఇంకోటి ఏంటంటే మేమందరం కూడా ఈ మధ్యకాలంలో చూశారు, ఎన్డీఏ ప్రభుత్వంలో ఉండే నాయకులు అందరినీ కలుపుకుంటూ వెళుతున్నాను. కొంతమందికి నేను అందుబాటులో లేకపోవడం అనేది నిజమే, ఫోన్ కూడా ఒకసారి ఎత్తలేకపోతున్నాను, అదైతే నిజమే. దానికి ప్రత్యామ్నాయంగా కొన్ని ఏర్పాట్లు చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నాను. అది మీకు ఎవరికీ అసౌకర్యం కలగకుండా ఉండడం కోసం నేను కొన్ని ఏర్పాట్లు చేసుకుని, ముఖ్యంగా పాత్రికేయుల నుంచి ఏదైనా ఫోన్ వస్తుందనంటే దాన్ని వెంటనే స్పందించడం కోసం మా సోషల్ మీడియా సిరి ఇక్కడ ఒక చిన్న ఏర్పాట్లు చేస్తుంది. కొన్ని నెంబర్స్ ఇస్తుంది. ఆ నెంబర్స్కి క్రాంతి అనే ఒక అమ్మాయిని అపాయింట్ చేస్తాం. ఆ అమ్మాయి రిసీవ్ చేసుకుని మీకు రెస్పాండ్ అయ్యే విధంగా మీకు అందుబాటులో ఒక్క రోజులోనే 24 గంటల టైంలో ఒకవేళ నేను కానీ ఫోన్ ఎత్తకపోతే 24 అవర్స్లో మీకు మేము రెస్పాండ్ అయ్యే విధంగా కొన్ని ఏర్పాట్లు చేసుకుంటాం. జనతా పార్టీకే నేను అంకితం, సైనికుల్లా పనిచేస్తా. నాకు భారతీయ జనతా పార్టీ అంటే ఇష్టం. భారతదేశాన్ని కాపాడే ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ. దాన్ని నడిపిస్తున్నవాడు నరేంద్ర మోడీ గారు భగవత్ స్వరూపుడు, యోగి ఆదిత్యనాథ్ హనుమంతుడు లాంటి వాడు. ఇలాంటి భావజాలంతో నా రామసేనను స్థాపించిన రామసేనను తీసుకుని రామసేనతో దండుగా కలిసి వెళ్తూ భారతీయ జనతా పార్టీకి ఈరోజు జాయిన్ అయ్యాను నేను. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ప్రాణంగా బ్రతుకుతున్నాను. నేను అమెరికా కూడా వెళ్ళడం మానేశాను పిల్లల దగ్గరికి. నా పిల్లలు నాతో కోపం వచ్చి మాట్లాడడం మానేశారు, డాడీ మీరు రావట్లేదని చెప్పని. నా పిల్లలు కూడా ఇక్కడ రాలేకపోతున్నారు వాళ్ళు ఇప్పుడున్న ట్రంప్కు సంబంధించారు. నేను మా వైఫ్ ఏమో హైదరాబాద్లో ఉండి తన మా తల్లి మా అత్తగారికి సంబంధించిన ఆరోగ్య వివరాలు చూసుకుంటారు ఆవిడ. ఇలాగా నేను కేవలం పొద్దున్న 6 గంటలు వేసి రాత్రి 12 గంటల వరకు కేవలం ప్రజాసేవలోనే గడుపుతూ భారతీయ జనతా పార్టీకి విశిష్టతను ప్రచారం చేసుకుంటూ దానికి సంబంధించిన హోర్డింగ్స్, నరేంద్ర మోడీ గారు చేసే పనులకు సంబంధించిన వివరాలు ఇవన్నీ హోర్డింగ్స్లో పొందుపరుస్తూ రామసేన తరపు నుంచి కూడా కొన్ని కార్యక్రమాలు చేస్తూ ఎక్కడైతే నాకు భారతీయ జనతా పార్టీ జోన్ నాకు అవకాశం ఏమో ఆ జోన్లో రామసేన తరపు నుంచి కార్యక్రమాలు చేసుకుంటూ నేను ప్రజాసేవలోనే పూర్తిగా అంకితమై తిరుగుతున్నాను.
రాజమండ్రిలో కార్యాలయం పెడతారు.